నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తాజాగా ఇప్పుడు అవార్డులు విదేశాలకు వెళ్ళి లేకుంటే పలానా యూనివర్సిటీ డాక్టరేట్ ఇచ్చింది మాకు అని చెప్పుకొని ప్రచారం చేసుకుంటే ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఇప్పటికే సెలబ్రిటీలుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా యూకే పార్లమెంట్ ఇస్తుంది అనే ఒక ప్రచారం జరుగుతుంది. కానీ దాని మీద ఒక భిన్న కథనం తెర మీదకి వచ్చింది. అంటే యూకే పార్లమెంట్ మేము ఇవ్వలేదు అని మెగాస్టార్ చిరంజీవి విషయంలో తెర మీదకి వచ్చింది. కేవలం అక్కడ ఎన్జిఓ ఎవరో అక్కడ పార్లమెంట్ హాల్లో ఇచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు. మరోవైపు దువ్వాడ శ్రీనివాస్ విషయం కూడా అంతే, అది ఖచ్చితంగా పెయిడ్ అవార్డు లాగా కొంతమంది దాన్ని ఇప్పటికీ అభివర్ణిస్తున్నారు. అంటే వాస్తవానికి డబ్బున్నోళ్ళు, సెలబ్రిటీ హోదాల్లో ఉన్నోళ్ళు అవార్డులు కొనుక్కోవడం పరిపాటుగా మారుతుంది. సో ఇప్పుడు నిజంగానే ఏం జరుగుతోంది, ఈ అవార్డులకు అడ్రస్ ఏంటి, నిజంగా అడ్రస్ ఉందా లేదా? ఎందుకంటే యూకే పార్లమెంట్ హాల్లో ఎవరో ఎన్జిఓ ఇవ్వగానే అది ఖచ్చితంగా యూకే పార్లమెంట్ ఇచ్చేసింది అన్న రీతిన జరిగినటువంటి ప్రచారాన్ని ఏ విధంగా చూడాలి? నిజంగానే ఈ అవార్డులకు అడ్రస్లు ఉన్నాయా లేవా? మాట్లాడదాం. ఫిలిం క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
ఏం సార్, ఇప్పుడు ఈ అవార్డుల విషయం తీసుకుంటే ఎవరు అవార్డు ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. నిజంగానే ఈ అవార్డులకి అడ్రస్ ఉందా లేదా, అర్హతలు ఏంటి, అసలు ఆ అవార్డుకు అర్హుడా కాదు? ఇప్పుడు చిరంజీవికి నిజంగానే ఎన్జిఓ జీవిత సాఫల్య పురస్కారం ఇచ్చిందంటే చిరంజీవి is megastar కాబట్టి అర్హుడు, సినిమా ఇండస్ట్రీలో ప్రధాన భూమిక పోషించారు, కీ రోల్ కాబట్టి ఇచ్చినా కూడా మనం దాన్ని పెద్ద అబ్జెక్షన్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ దువ్వాడ శ్రీనివాస్ విషయం తీసుకుంటే అసలు ఆయన ఏం ఘనత సాధించారని అవార్డు ఇవ్వాలి?
బేసికలీ మనకి ఇంతకుముందు ఏంటంటే అడ్రస్ ఉన్న అవార్డుల గురించి మాట్లాడుకుంటే మన పద్మ అవార్డులు, భారతరత్న, నంది అవార్డులు, ఆబ్వియస్లీ ఫిలింఫేర్ అవార్డ్స్, రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన అవార్డులు.
నంది అవార్డులు,
ఇప్పుడు గద్దర్ అవార్డు కూడా ప్రతిష్టాత్మకమైన అవార్డే, ఎందుకంటే ప్రభుత్వం నిర్ణయించింది.
అవును,
ఇలా బోల్డ్ అనే అవార్డ్స్ మనకు ఉన్నాయి వాడుకలో.
ఎగ్జిస్టింగ్లో ఉన్నాయి.
దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, పోనీ బయట నుంచి మన ఎన్టీఆర్ అవార్డు అయినా, ఏఎన్ఆర్ గారి అవార్డు అయినా, ఇప్పుడు మొన్న అక్కినేని వాళ్ళు ఇచ్చారు పురస్కారం.
అవును అవును అవును.
ఇలాంటి కొన్ని అత్యున్నత పురస్కారాలు ఉన్నాయి. దాసరి గారి పేరు మీద, కళాతపస్వి విశ్వనాథ్ గారి పేరు మీద, పాటలు పాడే వాళ్ళకు కూడా కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఎస్పి బాలు గారి పేరు మీద ఇలా అవార్డులు ఇచ్చుకుంటూ పోతారు. వాటికంటూ గౌరవం ఉంటుంది, అందులో వాళ్ళ టాలెంట్ ఉంటుంది. ఇప్పుడు ఊరికే ఎవరినో పిలిచి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అవార్డు ఇవ్వరు. ఓ పాటల పోటీ పెట్టి అందులో ఎవరైతే పరిణితి సాధించి బాగా నెగ్గుతారో అలాంటి వాళ్ళకి ఇస్తారు. ఇలా కొన్ని అవార్డ్స్ అనేవి మనకు ఉన్నాయి రెగ్యులర్గా. కొన్ని ప్రైవేట్ అవార్డ్స్ అంటే ఇప్పుడు సైమా ఇలాంటివి ఏంటంటే ఐఫా, ఇవేంటంటే ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తారు.
సంతోషము,
ఆ ఈవెంట్కి మేము స్టార్స్ని పిలుస్తున్నాము, మాకు మీరు స్పాన్సర్షిప్లు ఇవ్వండి అంటే అదొక B2B event అది. స్పాన్సర్స్ వచ్చి వీళ్ళకి ఫండింగ్ ఇస్తారు, వీళ్ళ ఫంక్షన్ హాల్ కట్టుకొని అవార్డు ఏదో రకంగా పూర్తి చేస్తారు. ఇప్పుడు వచ్చిన ఇదేంటంటే గౌరవ డాక్టరేట్లు అని వచ్చాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇచ్చారు గౌరవ డాక్టరేట్, ఎందుకు అని అడిగితే యూట్యూబ్లో మీరు చాలా రోజు తెల్లారినప్పటి నుంచి ఏదేదో వాగుతూ ఉంటారు కదా, మీ వాగుడుకు మేము ఇచ్చే పురస్కారం అని ఏదో ఒక అడ్రస్ లేని యూనివర్సిటీ ఇచ్చేస్తుంది.
సో నిజంగానే మీకు ఈ మీ వాగుడికి ఏమన్నా ఇచ్చారా గతంలో? ఇప్పుడు దాకా ఏమన్నా?
నేను అందుకే నన్నే నేను నన్నే ఎగ్జాంపుల్ తీసుకుంటా, ఇంకెవరినో ఎందుకు అని.
మీరు ఎగ్జాంపుల్ తీసుకుంటుంటే నాకు అనిపిస్తుంది. కాదు కాదు, అంటే మీకు రియల్ గా పిహెచ్డి చదివి వచ్చిన డాక్టరేట్ కాకుండా మీ వాగుడికి నిజంగానే ఉందా అని అడుగుతున్నా.
అబ్బే చీచి లేదండి. వాగుడు మనకు అవార్డులు ఇచ్చారంటే ఆ బెట్టింగ్ యాప్కి నన్ను కూడా ప్రమోట్ చేయమని అడిగేవాళ్ళు, అడగల.
Yes yes.
సో ఇకపోతే ఈ అడ్రస్ లేని యూనివర్సిటీలను ఎందుకు అంటున్నానంటే, ఇంత జనాభా ఇంత అది మా దగ్గర ఉంది అని చెప్తే యూనివర్సిటీ ఇచ్చేస్తున్నారు ఈ రోజుల్లో. ఒకప్పుడు మీరు డిగ్రీ పట్టా ఎక్కడి నుంచి చేశారంటే జేఎన్టీయూ నుంచా, కేయూ నుంచా, ఆంధ్ర యూనివర్సిటీ నుంచా ఇట్లా అడిగేవాళ్ళు. ఇప్పుడు సంబంధం లేకుండా ఏ యూనివర్సిటీ అంటే ఏదో చెప్పేస్తున్నారు నార్మల్గా, ABCD university ఎక్కడుందని కూడా అడగట్లా, ఉందేమో అనుకుంటున్నారు. అన్ని యూనివర్సిటీలు కూడా పెరిగిపోయాయి,
ఆ నోరు పేరు తిరగనటువంటి యూనివర్సిటీలు చాలా ఉన్నాయి ఫారిన్.
బోల్డన్ని ఉన్నాయి. వాటన్నిటి నుంచి ఏవో పత్రాలు తెచ్చుకొని ఇక్కడ ఏవో చిన్న చిన్న డబ్బాలు పెట్టేసి కొంతమంది ఎన్జిఓలు కూడా స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ఫండింగ్ వేసుకొని ట్రస్టులు గిస్టులు పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళకి అవార్డులు ఇచ్చుకుంటూ ఉన్నారు. ఇంతకుముందు జీవన సాఫల్య award, life time achievement awards కొంతమంది ఎన్జిఓలు లైక్ మన బాలుగారికో, కె విశ్వనాథ్ గారికో, కైకాల సత్యనారాయణ గారికో, నిర్మలమ్మ గారికో, లేకపోతే రమాప్రభ గారికో, అన్నపూర్ణమ్మ గారికో, వీళ్ళందరికీ ఏంటంటే కొన్ని కొన్ని ఆర్గనైజేషన్లు రవీంద్ర భారతియో లాంటి ఏమన్నా హాల్స్ తీసుకొని ఓ పట్టు శాలువ, ఓ చెక్క ముక్క, ఇంకేముంటాయి, ఒక పుష్పగుచ్చం, ఇలా మడత పెట్టిన ఓ సర్టిఫికేటు, ఓ అందమైన అది గౌరవ డాక్టరేట్ ఇచ్చినప్పుడు ఆ డ్రెస్ ఉండాలిగా మెయిన్, అలాంటివన్నీ ఇచ్చి సత్కరించేవాళ్ళు. వీళ్ళు కూడా ఆనందం తట్టుకోలేక thanks అండి అని వాళ్ళకి ఏదో చెప్పుకొని, మీకు ఎందుకు ఇచ్చావు మీకు అంటే మీ అద్భుతమైన ఈ ఇన్నేళ్ల జర్నీ మిమ్మల్ని చూస్తూ చూస్తూ పెరిగాము, అందుకని మాకు ఇవ్వాలనిపించిందని వాళ్ళు. అది honorary doctorate is nothing but ఒక గౌరవం, వాళ్ళ ఆనందం, ఆ పురస్కారం. సింపుల్గా చెప్పాలంటే ఒక సన్మానం అంతే. ఇది చాలామందికి ఇస్తున్నారు. మొన్న మధ్య రామ్ చరణ్ గారికి వచ్చింది, ఇప్పుడు ఆ గౌరవ డాక్టరేట్. దువ్వాడ గారికి వచ్చింది నిన్నగాక మొన్న గౌరవ డాక్టరేట్. ఇప్పుడు చిరంజీవి గారికి ఇంకేదో అవార్డు, మొన్న గిన్నీస్ బుక్ వచ్చినట్టు ఇప్పుడు ఇంకో అవార్డు. ఇలాంటి ఇక గిన్నీస్ బుక్లు అంటావా, ఇప్పుడు మళ్ళీ నేనే ఎగ్జాంపుల్ తీసుకుంటా. దాసరి విజ్ఞాన్ రోజు ఎన్ని వీడియోలు పడతాయి, సరే రోజుకో 10 వీడియోలు, ఇన్ని ఛానల్స్, ఇన్ని ఇన్ని ఇన్ని. మీరు ఈ ఒక సంవత్సరంలో ఇన్ని వీడియోలు రిలీజ్ చేసినందుకు కానీ ఇది అరుదైన రికార్డు, మీకు Limca book of world record, Guinness record నుంచో మీకు అవార్డు ఇస్తున్నామని కూడా ప్రకటించుకోవచ్చు.
ఇప్పుడు కాదు కాదు, ఇక్కడ Guinness book of world record అంటే ప్రాచుర్యం పొందింది చాలా వరకు కూడా, అది ఎవరు చేయలేనటువంటి ఘనత సాధిస్తే అది ఇచ్చేది గిన్నీస్ బుక్. అదొక డిఫరెంట్ ప్యాటర్న్.
అవును.
ఇప్పుడు గిన్నీస్ బుక్ పేరు చెప్పుకున్నటువంటి అటువంటి రికార్డ్స్, అటువంటి అవార్డ్స్ చాలా పుట్టుకొచ్చినాయి.
ఉన్నాయి ఉన్నాయి.
అది లిమ్కా బుక్ ఒకటి. అంటే గిన్నీస్ బుక్ తర్వాత నెక్స్ట్ స్టెప్ లో వచ్చేది, అంటే రెండో కేటగిరీలో వచ్చేది Limca book. Limca book, Guinness book కాకుండా ఇంకా చాలా బుక్ ఆఫ్ అవార్డ్స్ వచ్చినాయి.
చాలా చాలా ఉన్నాయి, బోల్డన్ ఉన్నాయి.
అంటే ఇది ఒక కమర్షియల్ చేసి బిజినెస్ చేస్తున్నటువంటి అవార్డ్స్ కూడా ఉన్నాయి.
100% అవును. ఆ అవార్డు ఇప్పుడు నేను ఒక అవార్డు ప్రకటించా, ఇక్కడికి ఎవరు వస్తున్నారు? చిరంజీవి గారు వస్తున్నారు. చిరంజీవి గారు వస్తున్నారు ఒక ఈవెంట్ అని చెప్పగానే వెంటనే నా కమర్షియల్స్ వచ్చేసాయి. వెనకాల 4 లోగోలు వస్తాయి. 4 లోగోలు 4 రూపాయలు ఇస్తారు. ఆ తలాపాపం తిలా పిడికాడు, తిలాపాపం తలా పిడికాడు లాగా దాన్ని ఏం చేస్తాను నేను, హాల్ రెంట్ కట్టేస్తా, భోజనాల ఖర్చులు అన్నీ పోగా అవార్డులు అంత అయింది. అయితే B2B break even, లేదా నాకు మిగిలితో పావులా, ఇలా జరుగుతాయి ఈవెంట్స్ అనేవి. ఇకపోతే చిరంజీవి గారికి ఇచ్చిన అవార్డు ఏం జరిగింది అంటే, లండన్లో మీకు అవార్డు ఇస్తున్నాము, Britain parliament house of Commons నుంచి మీకు అవార్డు వచ్చింది అనే సమాచారం వచ్చింది. ఇది రాగానే దేశం మొత్తంలో ఈయన ఒక అద్భుతమైన వ్యక్తి, అసలు ఇప్పటివరకు ఇంకో దేశంలో, ఇప్పుడు ఈయన పక్క దేశంలో అందులోనూ ఒక చిన్న భాషలో 4 సినిమాలు తీసిన వ్యక్తి, ఇంకో దేశం గుర్తించింది అంటే ఆ దేశంలో కూడా ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇచ్చుకోవచ్చు. పక్క దేశంకి వెళ్ళి అందులోనూ ఒక చిన్న లాంగ్వేజ్కి వెళ్ళి ఆ లాంగ్వేజ్లో ఒక హీరోని తీసుకొచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు. అంటే అండ్ అలాంటి పురస్కారం అనేది అసలు అక్కడ లేనే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది వాళ్ళకు కూడా తెలుసు, బట్ బయట జనాలకు తెలియదు. నిజమేనేమో ఆ దేశం వాళ్ళు పిలిచి ఇచ్చారేమో అనుకున్నారు. ఇది ఎప్పుడు బయటపడింది తెలుసా? అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చిన్న డిస్ప్యూట్ జరిగింది. చిరంజీవి గారు వస్తున్నారు అనగానే వీళ్ళు ఏం చేస్తారంటే ఫ్యాన్స్ అందరు కలిసి ఫ్యాన్స్ మీట్ పెట్టారు. ఈ ఫ్యాన్స్ మీట్కి ఒక హాల్ కావాలి, అందరికీ భోజనాలు ప్లస్ ఇది ఇచ్చి చిరంజీవి గారు వస్తారు, స్టేజ్ మీద నిల్చొని ఇటు ఇటు అంటారు, సెల్ఫీలు దిగొచ్చు, ఆటోగ్రాఫ్లు తీసుకోవచ్చు, బాగుంది. అండ్ ఈ ఈవెంట్ నిర్వహించాలంటే హాల్కి ఇంత కట్టాలి. హాల్ వాడు ఏం ఛార్జ్ చేస్తాడు అయితే హాల్ ఛార్జెస్ ఇంత, లేదా పర్ ప్లేట్ ఛార్జెస్ ఇంత. హాల్ ఖర్చులు ఎప్పుడు ఎక్కువ ఉంటాయి, అంటే ఎంతమంది అన్నా రావచ్చు ఎంతమంది అన్నా పోవచ్చు అన్నట్టు ఉంటుంది. కాబట్టి 10 లక్షలు చెప్పాడు అనుకో, ప్లేట్ కాస్ట్ తక్కువ పడుతుంది, 3 లక్షలు 3.5 లక్షలకు వచ్చేస్తుంది ఇంతమంది అని చెబితే. వీళ్ళు ఏం చేశారు, పర్ ప్లేట్ కాస్ట్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు సమస్య, ఎన్ని ప్లేట్లు చెప్పాలి? 1000 ప్లేట్లు చెప్పామనుకో, 10,000 మంది వస్తే గందరగోళం. సరే 10,000 ప్లేట్లే చెప్పాం, 1000 మంది వస్తే ఈవెంట్ ఫ్లాప్ అంటారు. మరి ఎంతమంది వస్తారో అంతమందికే చెప్పితే ఎలా ఉంటుందా అని చెప్తే మనిషికో టికెట్ పెడదాం, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి టికెట్ పెట్టారు. వీళ్ళు వచ్చారు, ఈవెంట్ సక్రమంగా జరిగింది, చిరంజీవి గారు కూడా చేతులు ఊపాడు, కొన్ని రెండు డైలాగులు చెప్పాడు, అందరినీ సెల్ఫీలు ఇచ్చాడు, బాగుంది. ఆయన రిటర్న్ అయ్యేటప్పుడు వీళ్ళందరూ మాట్లాడుకున్నారు, మేము చిరంజీవిని కలవాలంటే డబ్బులు తీసుకున్నాం మా దగ్గర అని చెప్పేసి. అది కాస్త అటుపోయి ఇటుపోయి ఆయనకు తెలిసింది. ఆయన ఎక్స్ వేదికగా అరే రే రే ఇలా తీసుకోవడం తప్పు, ఆయన ఫ్యాన్ ఒక అభిమానిని కలవడానికి, అభిమాన హీరోని కలవడానికి డబ్బులు ఎలా తీసుకుంటారు, ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేయండి, తప్పు అని చెప్పారు.
ఇది కాస్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. నెక్స్ట్ pawan kalyan గారు ట్వీట్ పెట్టారు, బ్రిటన్ పార్లమెంట్ హౌస్ ఆఫ్ కామన్స్కి ధన్యవాదాలు, మీరు అక్కడ నుంచి ఒక అద్భుతమైన అవార్డు తీసుకున్నారు, అసలు దేశంలో ఎవరికి దక్కలేని అరుదైన గౌరవం ఇది, సూపర్ అన్నయ్య అని ఆయన ఒక ట్వీట్ పెట్టగానే అది అంతటి మనిషి పెట్టగానే ఎల్లుద్ది, ఇంకా చాలామంది దాన్ని షేర్లు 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 చేశారు. ఆ హడావిడి కాస్త బ్రిటన్ పార్లమెంట్ హౌస్కి తాకింది టింగ్ అని. ఏంటబ్బా అని వాళ్ళు చూశారు, మనం ఏదో అవార్డు ఇచ్చామని వాళ్ళు అక్కడ ఆల్రెడీ తీసుకున్నోడు ఇచ్చినోళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, అదేంటి మేము ఇవ్వలేదే అది ఎలా ఇచ్చారు అంటే ఇమీడియట్లీ దాని మీద ఫోకస్ చేయండి అంటే అది ఏం జరిగింది, ఆ పార్లమెంట్ హౌస్ ఆఫ్ కామన్స్లో కింద కొన్ని హాల్స్ ఉంటాయి, ప్రైవేట్గా ఎవరైనా మీరు ఈవెంట్స్ చేసుకోవాలంటే వాళ్ళు దాన్ని ఇస్తారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టార్టప్ బిజినెస్ చేయాలన్నా, ఇంకేదన్నా చిన్న కాన్ఫరెన్స్ పెట్టాలన్నా, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్సెస్కి వాళ్ళు దాన్ని అద్దెకి ఇస్తారు, లైక్ బ్యాంక్వెట్ హాల్ మన హెచ్ఐసిసి నోవోటెల్ ఇచ్చినట్టు. అలా దాన్ని ఒక స్వచ్ఛంద సంస్థ బ్రిడ్జ్ ఇండియా అనే స్వచ్ఛంద సంస్థ తీసుకొని ఆ కార్యక్రమం నిర్వహించింది. చిరంజీవి గారికి వాళ్ళు మేము ఒక అవార్డు ప్రకటిస్తున్నాం, జీవన సాఫల్య అవార్డు, ఒక ఎన్జిఓ. ఆయన ఆ హాల్ బుక్ చేసుకున్నాడు. సో ఇప్పుడు అక్కడ జరిగినందుకు అసలు బ్రిటన్ పార్లమెంట్ హౌస్ ఆఫ్ కామన్సే ఇచ్చింది లాగా పోర్ట్రే అయ్యింది.
అవును.
ఆ హడావిడి వాళ్ళ తాకింది. అసలు pawan kalyan గారు పెట్టకపోతే అసలు తాకేది కాదేమో, ఆయన పెట్టడం వల్ల చాలామంది పుషప్ చేశారు దాన్ని, అది అక్కడ దాకా వెళ్ళిపోయింది. సో వాళ్ళు మేము ఇవ్వలేదు, మేము ఇట్లాంటివి ఇవ్వం అని కరాఖండిగా చెప్పారు. మరి అవార్డులు ఎవరు ఇస్తున్నారు అంటే స్వచ్ఛంద సంస్థలు, కొన్ని కొన్ని యూనివర్సిటీలు ఎవరికైనా ఇచ్చేస్తారు గౌరవ డాక్టరేటు లేదా ఏదైనా ఓ పురస్కారం, జీవన సాఫల్య అవార్డు, ఇలాంటివి చాలామంది ఇస్తారు. ఇవ్వడం మంచిదే, ఎందుకంటే వీళ్ళు చేసిన సేవలు అలాంటి ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలకి, నటీనటులకు చాలామందికి చాలా స్వచ్ఛంద సంస్థలు ఇంతకుముందు పురస్కారాలు ఇచ్చిన ఘనతే. సింపుల్గా చెప్పాలంటే చిరంజీవి గారు యూకే వెళ్ళి ఒక సన్మానోత్సవంలో పాల్గొని సన్మానం చేయించుకొని వచ్చాడు, అంతేగాని బ్రిటన్ పార్లమెంట్కి దానికి ఎలాంటి సంబంధం లేదు. ఇక వీళ్ళ గౌరవ డాక్టరేట్లు అంటావా, మళ్ళీ ఇలాంటిదే ఏదన్నా జరిగితే అద్భుతం వాళ్ళు చెప్పే అవకాశం అయితే ఉంటుంది. ఇట్లా అండ్ గౌరవ డాక్టరేట్లు ఈ మధ్య యూనివర్సిటీ గుర్తింపు ఉంటే చాలు ప్రతి ఒక్కరు ఇచ్చేయచ్చు.
అవును.
నేను మీకు ఇవ్వచ్చు 2 డాక్టరేట్లు, మీరు నాకు ఇవ్వచ్చు 2 డాక్టరేట్లు, పరస్పరం మీకో యూనివర్సిటీ నాకో యూనివర్సిటీ ఉంటాయి. ఇది ఓవరాల్ జరిగింది.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా అడ్రస్ లేని అవార్డుల పట్ల మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ కూడా తెలియజేయండి. For more videos please watch hashtag.